ఈ నెలలో మా అక్క కూతురు పెళ్ళుంది వదిన. పదిహేను తులాల బంగారం పెట్టేందుకు ఒప్పుకున్నారు. అవునా వదిన, మా అన్న కూతురు వివాహానికి కూడా పది తులాల పసిడి పెట్టాలని నిర్ణయించారు. నేను కూడా కానుకగా ఎంతో కొంత బంగారం పెట్టాలని అనుకుంటున్నాను. అవునక్క, మీ కూతురు పెళ్లికి బంగారం కొన్నప్పుడు ఎంత ధర ఉంది? హా, అప్పుడు యాభై వేలు రూపాయలుండేది. కానీ నిన్నటి ధర ప్రకారం తులం బంగారం డెబ్బై వేల రూపాయలు దాటిందంట. ఏంటి అంత ధరనా? అంత రేటు ఉంటే అసలు బంగారం కొనగలమా అక్క? అవునవును, ఇప్పుడున్న ధరలతో కొనడం కంటే ఊరుకుందే నయ్యం. కొన్నా ఏ ఒక్క గ్రామో రెండు గ్రాములతో సరిపెట్టుకోవాలి. ఇది ఓ ముగ్గురు మహిళలు బంగారంపై చర్చిస్తున్న తీరు. కానీ భవిష్యత్తులో ఇలాంటి చర్చలు బహుశా ఉండవేమో. కారణం పట్టపగ్గాలు లేకుండా పెరుగుతోన్న బంగారం ధరలు. సోమవారం ఆల్ టైమ్ రికార్డుగా నమోదైన బంగారం ధర డెబ్బై వేల మూడు వందల రూపాయలకు చేరింది. దీంతో కొనుగోళ్లు కూడా తగ్గాయి. ఇదిలా ఉంటే పెళ్లిల సీజన్లో పెరిగిన బంగారం ధరలు సామాన్యులకు చుక్కలు చూపిస్తున్నాయి. మరెందుకిలా? ధరలు పెరుగుదలకు కారణమేంటి? రాబోయే కాలంలో ఈ ధరలు ఇంకా పెరుగుతాయా లేక ధరలు తగ్గే అవకాశం ఉందా? బంగారం ఏ శుభకార్యానికైనా మొదటగా గుర్తొచ్చే విలువైన వస్తువు. మహిళల అందాలను పెంచేవి కూడా బంగారు ఆభరణాలే. దీనికి తోడు చాలా మంది బంగారంపై పెట్టుబడి పెట్టడానికి సైతం ఇష్టపడతారు. జనజీవనంలో ఇంతటి ప్రాశస్త్యం కలిగిన బంగారం క్రమంగా తన విలువను పెంచుకుంటూ సామాన్యులకు దూరమవుతుంది. పెరుగుతున్న బంగారం ధరలను చూస్తే ఇదే విషయం అవగతమవుతుంది. అంతర్జాతీయ విపణి ఆధారంగా పెరిగే బంగారం ధరలు దేశ ప్రజలకు ఓ రకంగా చుక్కలు చూపిస్తున్నాయనే చెప్పుకోవాలి. రెండు వేల నాలుగు ఏప్రిల్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఐదు వేల ఎనిమిది వందల రూపాయలుగా ఉంటే అదిప్పుడు డెబ్బై ఒక వేల మూడు వందలకు చేరింది. ఇరవై ఏళ్లలో ఇంతలా పెరిగిన ధరలు సోమవారం ఆల్ టైమ్ రికార్డు ధరలను నమోదు చేశాయి. గతేడాది ఏప్రిల్లో అక్షయ తృతీయ రోజున ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై రెండు వేల నాలుగు వందల రూపాయలుగా ఉంది. ఏడాది వ్యవధిలోనే సుమారు తొమ్మిది వేల రూపాయల వరకు పెరిగింది. బంగారం ధర అనూహ్యంగా పెరిగింది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సోమవారం డెబ్బై ఒక వేల మూడు వందల రూపాయలకు చేరింది. ఇరవై రెండు క్యారెట్ల ఆర్నమెంట్ బంగారం ధర అరవై నాలుగు వేలకు పైగా ఉంది. డెబ్బై వేల మూడు వందల రూపాయలుగా ఉన్న ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక్క రోజులోనే వెయ్యి రూపాయలు పెరిగి ఆల్ టైమ్ రికార్డు స్థాయికి చేరింది. మార్చి ఏడున అరవై ఐదు వేలు పలికిన ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఏప్రిల్ ఒకటి నాటికి డెబ్బై ఒక వేలకు చేరింది. అంతకుముందు మార్చి ఒకటిన ఇరవై నాలుగు క్యారెట్ల ధర అరవై రెండు వేల ఎనిమిది వందల రూపాయలుగా ఉండగా వారం రోజుల్లోనే అది అరవై ఐదు వేలకు పెరిగింది. అంటే వారం రోజుల్లోనే పదిహేను వందలకు పైగా పెరిగింది. అదే మార్చి తొమ్మిది నాటికి అరవై ఆరు వేల రెండు వందల నలభై రూపాయలకు ఎగబాకింది. ఇలా రోజు రోజుకు పెరుగుకుంటూ పోతున్న గోల్డ్ రేట్ ఇప్పుడు డెబ్బై ఒక వేలకు చేరింది. ఎప్పుడూ లేనంతగా ఇటీవలి కాలంలోనే అనూహ్యంగా పెరిగిన బంగారం ధరలు నలభై ఐదు రోజుల్లోనే పదిహేను శాతానికి పైగా పెరిగినట్లు బంగారం వర్తకులు అంటున్నారు. ఈ పెరుగుదలతో బంగారం కొనుగోళ్లు కూడా తగ్గినట్లు వారు చెబుతున్నారు.
రెండు గ్రాముల బంగారం కొనడానికి చాలా బంగారం రేటు పెరగడం వల్ల మేము కొనలేకపోతున్నాం అసలు. మరీ అధికంగా పెరుగుతున్నాయి బంగారం రేట్లు. రెండు గ్రాముల బంగారం కొనడానికి మా ఆయన జస్ట్ కల కరెంట్ పని చేశాడు. కొనుక్కోవడం చాలా ఇబ్బంది అనిపిస్తుంది. మరి పద్దెనిమిది వేలు ఇరవై వేలు చిల్లర అయిపోతుంది పావులెత్తు బంగారం కొనడానికి. కొంచెం బంగారం రేట్లు తగ్గాలి, లేకుంటే మేము ఇట్లా చేయించుకోలేము. ఏమైనా చేయించుకోవాలనుకున్నా భారీగా లక్ష దాటుతుంది రాను రాను బంగారం రేటు. ఇప్పటికే డెబ్బై వేలు చిల్లర అయిపోయింది. ఉన్న వాళ్ళు కొనుక్కుంటారు, మాలాంటి వాళ్ళు మేము కొనుక్కోలేము కదా సామాన్యులం.
బంగారం ధర చాలా అధికంగా పెరగడం వల్ల మేము మధ్యతరగతి కుటుంబాలు కొనాలంటే, మాలాంటి వాళ్ళు కొనాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అంత ముందుకు యాభై వేలు తులం ఉన్నప్పుడు, వన్ ఇయర్ క్రితం మా అమ్మాయి మ్యారేజ్ పెళ్లికి యాభై వేల తులం బంగారం ఉన్నప్పుడు పెట్టిరు అందరూ. ఇప్పుడు వాళ్ళకు పెట్టాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. మేము డబల్ రేట్లు అయిపోయినాయి బంగారం రేటు. కనీసం అప్పుడు తులం బంగారం పెట్టిన వాళ్ళం ఇప్పుడు కనీసం అర్ధ తులం బంగారం కూడా పెట్టలేకపోతున్నాం. అంత రేటు పెరిగింది. చాలా అధికంగా పెరగడం వల్ల అప్పుడు తులాలు కొనేటోళ్ళు ఇప్పుడు పావులెత్తు కూడా కొనట్లేదు. కనీసం గ్రామ్ బంగారం కొనాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంది.
అంతర్జాతీయ మార్కెట్ల ఆధారంగానే బంగారం ధరల్లో హెచ్చుతగ్గులు ఉంటాయి. ప్రధానంగా ఈ ఏడాదిలో వడ్డీ రేట్లు తగ్గిస్తామని అమెరికా ఫెడరల్ రిజర్వ్ ప్రకటించడం, రూపాయితో పోలిస్తే డాలర్ మారకపు విలువ బాగా పెరగడంతో ఇటీవల కాలంలో బంగారం ధరలకు రెక్కలు వచ్చాయి. వారం వ్యవధిలోనే అంతర్జాతీయంగా ఔన్సు అంటే ముప్పై ఒకటి పాయింట్ ఒకటి సున్నా గ్రాములు బంగారం ధర రెండు వేల నూట అరవై ఐదు డాలర్ల నుంచి రెండు వేల రెండు వందల యాభై ఐదు డాలర్లకు పెరగడం గమనార్హం. మరోవైపు భారత కరెన్సీ రూపాయి మారకం విలువ మరింత పడిపోయి ఎనభై మూడు రూపాయల వద్ద అమ్ముడవుతోంది. అమెరికాలో వడ్డీ రేట్లు తగ్గితే బంగారంపై పెట్టుబడులు పెడతారు. ఈ ఏడాదిలో వడ్డీ రేట్లు తగ్గిస్తామని అమెరికా కేంద్ర బ్యాంక్ ప్రకటించినందున పసిడిపైకి మదుపర్ల దృష్టి మల్లుతోంది. ధరలు అమాంతం పెరిగిపోవడంతో బంగారం ప్రియులు నిరాశ చెందుతున్నారు. దీంతో కొనుగోళ్లు మందగించాయి. పలువురు తాము కొనుగోలు చేయాలనుకున్న మొత్తంలో యాభై నుంచి అరవై శాతమే కొంటున్నారు. ధరలు కొంత తగ్గాక మిగిలిన బంగారం కొంటామని చెబుతున్నారు. సాధారణంగా ఈ సీజన్లో జరిగే విక్రయాల్లో నలభై శాతం వ్యాపారం తగ్గింది. అయితే ధర ఎక్కడి దాకా పెరుగుతుంది, ఎప్పుడు తగ్గుతుంది అన్నది అంచనా వేయడం కష్టంగా ఉందని నిపుణులు చెబుతున్నారు.
ఈ డాలర్కు కూడా డాలర్ ఇది ఒకప్పుడు డాలర్ డాలర్ రేట్ అప్ అయితే గోల్డ్ డౌన్ అయ్యేది, డాలర్ రేటు తగ్గితే గోల్డ్ పెరిగేది. అలాంటిది ఇప్పుడు డాలరు సెన్సెక్స్ వీటి వల్లనే ఈ వెండి బంగారం వచ్చేది. ప్లస్ యుద్ధాలు రావడం వల్ల, ఈ మొన్న జరిగినటువంటి యుద్ధం వల్ల కూడా గోల్డ్ విపరీతంగా పెరిగింది, అప్పని తగ్గుదల లేదు. ఆరు వేలు ఉన్న బంగారం పదకొండు వేలు, అనామత్ పదకొండు వేలు అయింది. ఇప్పుడు సేమ్ మళ్ళీ యుక్రెయిన్ యుద్ధం వల్ల అరవై రెండు ఉన్నది డెబ్బైకి వచ్చింది. గడిచిన రెండేళ్ల నుంచి చూస్తే అనామత్ ఈ వన్ టూ మంత్స్లో ఎక్కువ పెరిగింది. ఎందుకంటే అరవై అరవై యాభై తొమ్మిది చాలా రోజులు అయింది, తర్వాత అరవై అయింది, అరవై నుంచి అరవై రెండు, అరవై మూడు, అరవై రెండు, అరవై మూడు మధ్యలో కొట్టుమిట్టాడింది. ఈ మధ్య అరవై మూడు నుంచి అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బైకి వచ్చింది. మెయిన్ ఇంపార్టెంట్ ఈ మధ్యలో ఎక్కువ పెరిగింది గోల్డ్. ఒకప్పుడు యుద్ధం అమెరికా మీద ఎప్పుడైతే యుద్ధం టవర్ మీద బాంబు పడినప్పుడు ఆమతో ఒకసారి ఐదు వేలు పెరిగింది తులానికి. ఆరు వేలు ఉన్న బంగారం పదకొండు వేలు అయింది. మళ్ళీ సేమ్ అదే పొజిషన్ ఇప్పుడు ఆరు వేలు ఉన్నది డెబ్బై వేలు అయింది, అరవై వేలు ఉన్నది డెబ్బై వేలు అయింది.
ఒకప్పుడు కరోనాలో నలభై నలభై వేలు నా గోల్డ్ ఒకేసారి యా యాభై వేలకు వచ్చింది. అక్కడికి వెళ్ళి అట్లే ఆగుకుంటూ ఆగుతుందని కొంతమంది కొందామని ఆగి వెనక ముందు ఆగే వల్ల ఇది రేటు పెరిగి జి ఇది ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీ పెట్టడం, జిఎస్టీ తోటి యాభై వేలు ఉన్నప్పుడు ఐదు వేలు జిఎస్టీ అయ్యేది, అరవై వేలు ఉన్నప్పుడు ఆరు వేలు, డెబ్బై వేలు ఉన్నప్పుడు ఏడు వేలు జిఎస్టీ యాడ్ కావడం కూడా గోల్డ్ పెరగడానికి కారణం ఉంది. బయట దేశాల యుద్ధాలు, సన్సెక్స్ సన్సెక్స్ యాడ్ చేయడం, దీనివల్ల గోల్డ్ విపరీతంగా పెరిగింది. సామాన్యులు కొనలేని పరిస్థితిలో ఉంది. ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందని అంటుర్రు. అందువల్ల సామాన్యులకు అందుబాటులో లేకుండా గోల్డ్ అయింది.
భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా ఇళ్లలో జరిగే శుభకార్యాల్లో బంగారం ప్రత్యేక స్థానాన్ని దక్కించుకుంది. ఆడ మగ, చిన్న పెద్ద అనే తేడా లేకుండా బంగారు నగలు ధరిస్తారు. కానీ ప్రస్తుతం బంగారం ధర పై పైకి దూసుకెళ్తోంది. బంగారం ధరలు మాట్లాడుతున్నప్పుడల్లా ఒకప్పుడు బంగారపు ధరలను గుర్తు చేసుకుంటున్నారు బంగారం ప్రియులు. ప్రస్తుతం పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై రెండు వేల రూపాయలకు పైగా ఉండగా, ఒకప్పుడు తులం బంగారం ధర పద్దెనిమిది రూపాయలు మాత్రమే ఉండేదని మాట్లాడుకుంటున్నారు. పూర్వం చాలా తక్కువ ధరకే బంగారం లభించేదని గుర్తు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో ధరల పెరుగుదలను ఓసారి పరిశీలిస్తే పంతొమ్మిది వందల ముప్పైలో పద్దెనిమిది రూపాయలు, పంతొమ్మిది వందల నలభైలో ముప్పై ఆరు రూపాయలు, పంతొమ్మిది వందల యాభైలో తొంభై తొమ్మిది రూపాయలు, పంతొమ్మిది వందల అరవైలో నూట పదకొండు రూపాయలు, పంతొమ్మిది వందల డెబ్బైలో నూట ఎనభై నాలుగు రూపాయలు, పంతొమ్మిది వందల ఎనభైలో పదమూడు వందల ముప్పై రూపాయలు ఉండగా రెండు వేల పదిలో పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు, రెండు వేల ఇరవైలో నలభై ఎనిమిది వేల ఆరు వందలకు చేరుకుంది. బంగారమే కాదు, వెండి సైతం అమాంతం పెరిగిపోతోంది. ఇది కూడా బంగారం రేట్లు పెరిగిన ప్రతిసారి పెరుగుతున్నాయని నిపుణులు చెబుతున్నారు.
మా మనవరాలు ఇప్పుడు పెళ్లికి ఉన్నది. నేను నవంబర్ నుంచి ఒక ఐదు లక్షలు బ్యాంకులో పెట్టుకున్న గోల్డ్ ఇటు తగ్గుద్దా తగ్గుతుందా అని చూస్తూ ఉన్నాను. ఇంకా రోజు రోజు పెరుగుతున్నది. నా నాకు వచ్చే పెన్షన్ ఇరవై ఎనిమిది వేలు. నేను నా మనవరాలకు పెళ్లి చేయాలి అనుకుంటే కవి బంగారం పెట్టాలంటే మనం ఏం పెట్టే పరిస్థితి లేదు. ఇప్పటికైనా గవర్నమెంట్ ఏం చేయాలంటే మినిమం ఒక యాభై వేల కంటే ఎక్కువ పోనివ్వద్దు. ఎందుకంటే మామూలు వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ తులం అర్ధ తులం బంగారం కాదు, పావులు పుస్త చేయించాలంటే కూడా పసుపు కొమ్ము కట్టి పెళ్లి చేస్తున్నారు పల్లెటూళ్ళల్లో. చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏమైనా కానీ ఈ గోల్డ్ విషయంలో మాత్రం తగిన చర్యలు తీసుకొని గోల్డ్ నిలకడగా ఉండే ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మొన్న రీసెంట్ త్రీ మంత్స్ బ్యాక్ మా ఫ్రెండ్ వాళ్ళు కొన్నప్పుడు ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ ఉండే గ్రామ్కి, ఇప్పుడు సిక్స్టీ నైన్ అయిపోయింది. సో చాలా కాస్ట్లీ అయిపోతుంది. అంతే వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు గోల్డ్ ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ లాగా అయిపోతుంది. ఒక ఫ్లాట్లు కొనడం, ల్యాండ్లు కొనడం లాగా గోల్డ్ పెద్ద ఇన్వెస్ట్మెంట్ అయిపోయి సో సంహవ్ మనకు రోడ్లు రేట్లు పెరుగుతున్నాయి. సో పెరగకుండా మనకు అందుబాటులోకి, సామాన్యులకు అందుబాటులో ఉంటే చాలా బాగుంటుంది.
మేము రింగ్ కొన్నాము. రింగుకే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది కొనేటప్పుడే. మేము ఒక ఇరవై వేలలో వస్తుంది అనుకున్నాం, అది ఇరవై ఐదు ఇరవై ఆరు వేల వరకు అవుతుంది. సో అది మనకు మళ్ళీ ఎప్పుడు తగ్గుద్దో ఎప్పుడు పెరుగుద్దో తెలియదు. అందరూ పెరుగుద్దని అంటున్నారు, కష్టమైపోతుంది అది.
ధరలు ఇప్పుడు అనుకోకుండా జనవరి నుంచి జనవరిలో అరవై నాలుగు వేలు ఉండే, ఆ మెల్లిమెల్లిగా అరవై ఆరు, అరవై ఐదు, అరవై ఏడు, అరవై తొమ్మిది దాకా వచ్చేసినాయి. ఈ ధరలు పెరుగుదలతో మార్కెట్లో వ్యాపారాలు తగ్గుముఖం పట్టినాయి. ఎవరైనా చెప్పించుకుంటూ ఉంటే చెప్పించుకోక తక్కువ అయిపోతున్నారు. ఒక పెళ్లికి ఒక పెళ్లి చేయించుకుంటే దాంతో పాటు ఒక యాభై మంది చేయించుకుంటారు. ఇప్పుడు వాళ్ళు చేయించుకుంటే తక్కువ అయిపోయింది కాబట్టి గిరాకీ అన్ని తక్కువ అయిపోయింది. మార్కెట్లో కూడా దుకాణాలు అన్ని వెలవెలబోతున్నాయి. ఏం అంతేం గిరాకీలు లేవు.
ప్రపంచవ్యాప్తంగా బంగారానికి ఉన్న అతిపెద్ద మార్కెట్లలో భారత్ కూడా ఒకటి. సాధారణంగా భారత్లో వార్షిక బంగారం డిమాండ్ సుమారు యాభై శాతం పెళ్లిళ్ల నుంచే వస్తుంది. దీంతో ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ కావడంతో బంగారం ధరలు వీటిపై ప్రభావం చూపే అవకాశం ఉంది. పెళ్లిళ్ల పేరుతో తులాల మేర కొనుగోలు చేసే బంగారాన్ని ఇప్పుడు తక్కువ మోతాదులో కొనుగోలు చేసే అవకాశం ఉంది. దీంతో బంగారం కొనుగోళ్లు పడిపోతున్నాయని వర్తకులు చెబుతున్నారు. ఉదాహరణకు పది గ్రాములు కొనుగోలు చేయాలనుకునే వారు ఐదు గ్రాములతో సరిపెట్టుకుంటున్నారని వ్యాపారులు చెబుతున్నారు. మిగతా బంగారాన్ని ధరలు తగ్గినప్పుడు కొనుగోలు చేయాలనే ఆలోచనలో కస్టమర్లు ఉన్నట్లు బంగారం వ్యాపారులు చెబుతున్నారు. దీంతో జ్యువెలరీ డిమాండ్ పై ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇక పెట్టుబడిగా బంగారాన్ని కొనుగోలు చేయాలనుకున్న వారు కొద్ది రోజులు వేచి ఉండడం మంచిదని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. ధర కొంతమేర స్థిరీకరించుకున్నాక కొనుగోలు చేసుకోవడం మంచిదని సూచిస్తున్నారు.
ఈ బంగారం ధరలు ఇలాగే పెరిగితే ఫ్యూచర్లో మళ్ళీ అసలు కొనుక్కుంటామా వేసుకుంటామా అని వస్తుంటుంది. బంగారం షాప్కి వెళ్తే కూడా అసలు కొందరు కొన్ని ఐటమ్స్ నామమాత్రంగా కొనుక్కొని మిగిలిన వాటిలో కాంప్రమైజ్ అవుతున్నారు అనిపించింది. మేము కూడా కొంచెం కాంప్రమైజ్ అయ్యాము. ఇప్పటికీ ఒక డిసప్పాయింట్, ఎంత పెళ్లి ఘనంగా జరిపినా ఇంకా కొన్ని బంగారం నగలు మా పాపకు ఉంటే బాగుండు అనేసి ఉంది. ఇలా ఉంటే తల్లిదండ్రులందరూ పిల్లలు కూడా డిసప్పాయింట్ అవుతున్నారేమో అనిపిస్తుంది.
నా దగ్గర ఎప్పుడు ఆర్డర్లు రోజుకు రెండు చైన్లు తయారయ్యేది నేను నాలుగు రోజులు పెట్టుకొని. ఇప్పుడు రోజు రెండు రోజులకు ఒక చైన్ కూడా అయ్యేటట్లేదు. ఆ రకంగా అయిపోయింది, డౌన్ అయిపోయింది పని ఇప్పుడు. ఎందుకంటే ఈ రేట్లు తగ్గడం పెరగడం వల్ల వాళ్ళు ఈయనకి ఇస్తే రేటు పెరుగుతుంది తగ్గుతుంది, సగం పైసలు కట్టి సగం ఇటు అయ్యేసరికి వాళ్ళు ఏదో చేసి షోరూంలోనే కొనుక్కొచ్చుకుంటారు. వర్క్ చేసేది చాలా తక్కువ అయిపోయింది, ఎవరు చేపిస్తలేరు, తక్కువ.
ఇంతలా బంగారం ధరలు పెరిగిపోతుండటంతో సామాన్య మధ్యతరగతి ప్రజలు ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. చిన్న మొత్తంలో బంగారాన్ని కొనుగోలు చేసే వారికైతే ఈ ధరలు చాలా ఆందోళన కలిగించే అంశమని నిపుణులు చెబుతున్నారు. అందుకే ఈ ధరలతో అసలు బంగారం కొంటామా లేదా అనే భావన వారిలో మొదలైంది. కొంతమంది పెట్టుబడిదారులు మాత్రం మరింతగా బంగారం ధరలు పెరిగే అవకాశం ఉంటుందని భావిస్తూ కొనుగోళ్లకు సిద్ధమవుతున్నారు. ఏదేమైనప్పటికీ భవిష్యత్తులో బంగారం ధరలు పెరుగుతాయా తగ్గుతాయా అనేది ఇప్పట్లో అంచనా వేయలేని పరిస్థితి. కాబట్టి మార్కెట్ను అంచనా వేస్తూ పోవడం తప్ప చేసేదేమీ లేదు.